పోటీ చేశారు. చేయడమే కాదు, గెలిచి చూపించారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. తిరిగి 1994లో టీడీపీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వచ్చారు. అలాగే 1996లో కూడా కంటిన్యూ అయ్యింది. తెలుగుదేశం పార్టీ యునైటెడ్ ఫామ్ ప్రభుత్వంతో చేరడంతో సెంట్రల్ గవర్నమెంట్ హయాంలో కేంద్ర మంత్రిగా గ్రామీణాభివృద్ధి అలాగే ఉపాధి పోర్ట్ఫోలియోలో ఎన్నో సేవలు అందించారు. 1998లో అలాగే 1999లో ఎన్నికల్లో తన లోక్సభ స్థానాన్ని నిలుపుకున్నారు. ఇకపోతే 2004లో ఎన్నికలకు 2 రోజుల ముందు శ్రీకాకుళం జిల్లాలో సింగుపురం దగ్గర తన కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు మావోయిస్టులు తన కారుపై బాంబులతో దాడి చేశారు. అయినా సరే అక్కడి నుంచి తప్పించుకున్నారు. 2012 నవంబర్ 2 ఆ రోజు శ్రీకాకుళం పీపుల్స్కి ఒక బ్లాక్ డే అనుకోవచ్చు. ఎందుకంటే ఎర్రన్నాయుడు గారు విశాఖపట్నం నుండి పెళ్లికి వెళ్ళి వస్తుండగా రణస్థలం దారి మధ్యలో ఒక యాక్సిడెంట్ అనేది జరిగింది. ఆ యాక్సిడెంట్లో గుండెపోటుతో ఎర్రన్నాయుడు గారు మరణించారు. దానితో అతని పొలిటికల్ కెరియర్ అంతా ముగిసింది.